క్లిష్టమైన క్రీడల్లో రోలర్ స్కేటింగ్ ఒకటి. కానీ ఆ అమ్మాయి అలవోకగా నేర్చుకుంది. అక్క స్ఫూర్తి, తల్లిదండ్రుల ప్రోత్సాహంతో స్కేటింగ్లో రాణిస్తూ ఔరా అనిపిస్తోంది. 5 ఏళ్ల ప్రాయంలోనే శిక్షణ మొదలుపెట్టి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో 91 పతకాలు సాధించింది. చదువులోనూ ప్రతిభ కనబరుస్తూ న్యాయవాది కావాలనే లక్ష్యంతో ముందుకు సాగుతోంది. అంతేనా, భవిష్యత్తులో స్కేటింగ్ క్రీడాకారులకు శిక్షణ కూడా ఇస్తానంటోంది కాంతిశ్రీ. మరి ఆ విశేషాలంటూ ఇప్పుడు చూద్దాం.
చూశారుగా స్కేటింగ్తో ఎలా అబ్బురపరుస్తుందో. కానీ ఈ అసామాన్య ప్రతిభ తనకు ఊరికే రాలేదండోయ్. దీని వెనక కాంతిశ్రీ 11 సంవత్సరాల కష్టం దాగి ఉంది. అక్క ఖ్యాతిశ్రీ కూడా స్కేటింగ్లో ఛాంపియన్ కావడంతో తనను చూస్తూ పెరిగిన ఈ యువతికి 5 ఏళ్ల వయసులోనే స్కేటింగ్పై ఆసక్తి కలిగింది. నాటి నుంచి నిరంతర సాధన చేస్తూ ఏకంగా 91 పతకాలు సాధించింది. హైదరాబాద్కి చెందిన అనుపోజు శ్రీధర్, చండీ ప్రసన్న దంపతులకు ఇద్దరు కుమార్తెలు. రెండో అమ్మాయి కాంతిశ్రీ ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం అభ్యసిస్తోంది. చిన్ననాడు సోదరితో కలిసి స్కేటింగ్ ప్రాక్టీస్ చేసిన కాంతిశ్రీ ఆర్టిస్టిక్ రోలర్ స్కేటింగ్లో పతకాల పంట పండిస్తోంది. 91 పతకాలను కైవసం చేసుకున్న క్రీడాకారిణి 50 బంగారు పతకాలు, 30 సిల్వర్, 11 బ్రాంజ్ పతకాలను సొంతం చేసుకుంది. అంతేకాదు 9 సార్లు జాతీయ ఛాంపియన్గా నిలిచింది.
So basically I started skating when I was 5 years old. మా ఇంటి పక్కనే రింక్ ఉండేది. సో మా అక్కని నన్ను మా మమ్మీ సమ్మర్ క్యాంప్ అని అక్కడ జస్ట్ ఒక వన్ మంత్ అనుకొని వేసింది. కానీ we both liked it so much that we continued with it. So after that, basically my sister, మా అక్క అయితే international level skater. She won silver in the Asian Championship and I won two silvers in the Oceania Championship. So basically, I also won a bronze in the National Games 2022లో conduct అయింది, గుజరాత్లో అయినది. ఇంకా I'm 9 time national champion. ఇంటర్నేషనల్లో ఒకసారి వెళ్ళాను. It was in Australia, Brisbane, and I got one silver in artistic skating and one silver in inline freestyle.
4 ఏళ్ల వయసులోనే రింగులో అడుగుపెట్టిన కాంతిశ్రీ శిక్షణ తీసుకునే క్రమంలో గాయపడింది. దాంతో ఏడాది విరామం తీసుకోవాల్సొచ్చింది. అయినా తనలో పట్టుదల ఏమాత్రం తగ్గలేదు. మరుసటి సంవత్సరమే కాళ్లకు చక్రాలు తొడిగింది. అప్పుడు మొదలుపెట్టిన ప్రయాణం ఇప్పటి వరకు ఆగలేదు. 11 ఏళ్లుగా నిలకడైన ప్రదర్శనతో ఉత్తమ స్కేటర్గా రాణిస్తోంది. భవిష్యత్తులో అంతర్జాతీయ ఛాంపియన్గా నిలవడమే లక్ష్యమని చెబుతోంది ఈ యువ క్రీడాకారిణి.
So basically, right now I'm studying in Page, Banjara Hills. So basically, last year I had to miss a lot of classes ఎందుకంటే I was going for internationals. So ఇంటర్నేషనల్స్కి వెళ్తున్నా అంటే ఒక 3-4 క్యాంప్స్ ఉంటాయి. సో క్యాంప్స్ వల్ల I used to miss like 15 to 20 days per month. That was till September. So because of that, what happened was that చాలా like I was very bad. But then like my teachers చాలాసేపు ఉండే, like one of my teacher used to stay back after college to like 5:36 and make sure that I understood what is happening in the class. So I'm actually thankful for all my teachers and also my college because it is helping me a lot. Basically, I'm aspiring to become a lawyer. కానీ right now I'm in 12th. నాకు 11th బోర్డ్స్లో 98.2 వచ్చింది. సో బేసిక్లీ 12thలో I have my CLAT exam coming up and I'm hoping to crack it and get into NALSAR హైదరాబాద్ది. And ఫ్యూచర్లో I'm hoping that I'll be an advocate and I can also coach for some students in the like this rink itself.
ఐదేళ్ల వయసులో మారేడుపల్లి యామా స్కేటింగ్ అకాడమీలో చేరింది కాంతిశ్రీ. 2017 నుంచి జింఖానా మైదానంలో రోజూ 4 గంటలు ప్రాక్టీస్ చేస్తోంది. ఒకవైపు క్రీడల్లో అత్యుత్తమ ప్రతిభను కనబరుస్తూనే చదువుల్లోనూ ప్రతిభ కనబరుస్తోంది కాంతిశ్రీ. చదువును ఆటను సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతున్న కాంతిశ్రీ న్యాయవాదిగా ఎదగాలని అనుకుంటున్నట్లు చెబుతోంది.
So our classes used to start at around 4 in the morning. So we used to start at 4 and then we used to have the class till like 7. And then 7కి స్కూల్కి వెళ్ళే వాళ్ళం. మళ్ళీ ఈవినింగ్ 5కి, 5, 5:30కి వెళ్ళి 5:30 to 6:30 workout. And then 6, 7 నుంచి we used to start our practice and it used to be around 9 or 10. And then right now Gymkhana గ్రౌండ్స్లో the problem is that మాకు లైటింగ్ లేదు. So because of that we have to stop skating at around 7 in the evening. So basically we come around 4:35 in the evening over here, and in the morning I come around 6 o'clock and I skate till 7:30, 7:45 because నా college ఉంది 8, 8:15కి. So right now I'm getting like 3.5 hours to 4 hours of coaching maximum because like we're trying to skate, కానీ the problem ఏంటంటే మాకు స్కేటింగ్లో కనిపించాలి ఎక్కడికి వెళ్ళాలో, or else we'll probably dash into someone, లేకపోతే లైక్ రోల్ అయిపోయి పడిపోవడం ఏదో ఒకటి అవుతుంది. So we're hoping to get lighting in Gymkhana grounds జల్దీగా so that we can continue skating till like 9 o'clock in the night or something.
అక్క ఖ్యాతిశ్రీకి 2018లో ఆసియా ఛాంపియన్షిప్లో పతకం రావడంతో తాను కూడా అంతర్జాతీయ స్థాయిలో సత్తా చాటాలని లక్ష్యంగా పెట్టుకుంది కాంతిశ్రీ. ఆర్టిస్టిక్ రోలర్ స్కేటింగ్లో సోలో డ్యాన్స్, కపుల్ డ్యాన్స్ ఇలా ప్రతి విభాగంలోనూ తనదైన ప్రతిభ కనబరుస్తోంది. అయితే టోర్నీల్లో పాల్గొనడం భారీ ఖర్చుతో కూడుకోవడంతో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నానని అంటోంది. స్పాన్సర్లు సహకరిస్తే మరిన్ని పతకాలు సాధిస్తానని ధీమా వ్యక్తం చేస్తోంది ఈ యువ క్రీడాకారిణి.
నా ఫ్యూచర్ గోల్ ఏంటంటే I wish to become a world champion in any of the aspects of skating. Like మాకు బేసిక్లీ స్కేటింగ్లో ఫ్రీ స్కేటింగ్ ఉంటుంది, డాన్స్ ఉంటుంది, ఇన్లైన్ ఉంటుంది and pair skating, couple dance. I wish to become a world champion in any of these ఎందుకంటే it is a great honour and I want become Arjun awardee just like Anup sir. ఇంకా after that I want teach kids in Hyderabad and Telangana and basically increase the awareness about skating. ఎందుకంటే nowadays, like even at this point of time, skating అంటే అందరికీ స్పీడ్ స్కేటింగ్ అనే వెళ్తుంది. Like no one understands what is artistic skating. They just believe it to be about the speed and time, but it is basically jumps and spins. ఇంకా అది ఒక్కొక్కటి చేయడానికి మాకు like practicing and actually getting one takes us like minimum 1 year or like 1.5 year. So it's a very hard sport and it requires a lot of patience and balance.
పిల్లలు క్రీడల వైపు మొగ్గు చూపితే చదువుకు దూరం అవుతారనుకోవడం తప్పని కాంతిశ్రీ తల్లిదండ్రులు చెబుతున్నారు. తమ ఇద్దరు పిల్లలు చదువులో మెరుగైన ప్రతిభ కనబరుస్తూనే ఆటలోనూ రాణిస్తున్నారని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పిల్లలకి ఆసక్తి ఉన్న రంగంలో వారిని ప్రోత్సహించినప్పుడే మంచి ఫలితాలు వస్తాయంటున్నారు.
సో నాకేంటంటే అండ్ స్టడీస్లో also I should say she a college topper last year 92.98.2% వచ్చింది. సో we can, అంటే అందరూ అనుకుంటారు స్పోర్ట్స్లో ఉంటే పిల్లలు చదవలేరు అలా అని, అలా ఏముండదండి. We should tell them how to balance. 5 years నుంచి కాబట్టి లైక్ ఆమెకు తెలుసు ఎప్పుడు చదువుకోవాలి, they won't waste time అనమాట. ఈవెన్ నేను మళ్ళీ మూవీస్కి తీసుకెళ్తాను, ఎంటర్టైన్మెంట్ అన్నీ we will plan అనమాట. Because parents has to plan. మనం చెప్తే వాళ్ళు చేస్తారు, మనం చెప్పేదాన్ని బట్టి ఉంటుంది ఏదైనా. సో బ్యాలెన్స్ చేయొచ్చు. నేను ఎవ్రీ పేరెంట్ చెప్తున్నాను, స్పోర్ట్స్ అండ్ ఎడ్యుకేషన్ టుగెదర్ చేస్తే they will XL అండి. Because నా ఇద్దరు కిడ్స్ దాంట్లో ఉన్నారు స్పోర్ట్లో, ఇద్దరు they are good at studies as well as sports అనమాట.
ఆర్టిస్టిక్ రోలర్ స్కేటింగ్లో రాణిస్తున్న కాంతిశ్రీ భవిష్యత్తులో ప్రపంచ ఛాంపియన్గా నిలవడంతో పాటు తనలాంటి క్రీడాకారులను తయారు చేయడమే లక్ష్యమని చెబుతోంది.